సీఎం సొంత జిల్లాలలో మళ్లీ ఫుడ్ పాయిజన్, పదిహేను మంది విద్యార్థులకు అస్వస్థ. తాండూరు హాస్టల్లో ఘటన, పురుగుల అన్నమే పెడుతున్నారు. ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకుంటలేరు. కన్నీళ్లు పెడుతున్న విద్యార్థులు, హాస్టల్ నిర్వహణ తీరుపై పేరెంట్స్ ఆగ్రహం. నేను చెప్తున్నా కదా, ప్రతి పేదింటి తల్లిదండ్రులందరికీ చెప్తున్నా, నా కొడుకు సీట్ వచ్చింది గురుకులాలలో అంటున్నారు, కస్తూరిబాగు ఆశ్రమ పాఠశాలల పేర్లల్లో చెప్పి మీ పిల్లల్ని నరక కూపంలోకి పంపించకండి దయచేసి. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులని మొత్తుకుంటారు కదా ఈ రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు అంటే చెప్పిన కదా, యాక్టర్స్కు మించిన యాక్టర్స్ వీళ్ళు. ఏ పార్టీ వాడైనా కానీ ఎవడైనా కానీ అందరికీ అసొంటోళ్ళే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అక్కడికి పోతే నరక కూపానికే పోతున్నారు. కడుపు నిండా ఐదేళ్లతోనే ఒక ముద్ద పోతే, కడుపు నిండి మంచి ఆరోగ్యవంతమైన తిండి పెడితే అద్భుతమైన విద్యను వాళ్ళు వంట పట్టుకుని అద్భుతమైన విద్యను చదువుకొని రేపు పొద్దుగాల భవిష్యత్తుగా అద్భుతమైన స్థానంలో ఉంటారు. నువ్వు బువ్వే సక్క పెట్టకపోతే ఇక వాళ్ళు ఏమైపోతారు? గిట్ల ఆసుపత్రి పాలై అనారోగ్యాలకై రేపు రేపు ఊహించని అనారోగ్యానికి బారిన పడి కాటికి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఈరోజు. మా మా మధ్యతరగతి పేద బిడ్డల పరిస్థితి ఇట్లనే. ఎందుకంటే మా మధ్యతరగతి పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డలం కదా, మా మీద ఇంత కర్కశంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే పట్టడు అన్నం పెట్టలేని దుస్థితిలో ప్రభుత్వం ఉంది, కానీ ఉత్సవాలకు మాత్రం కోట్ల రూపాయలు వస్తాయి. బువ్వ పెట్టడానికి పైస లేదు, ఉత్సవాలు చేయడానికి కోట్లాది రూపాయలు వస్తాయి. దీని విషయంలో మన ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడరు. ఇవాళ ఉన్నాడో లేడో, తెలంగాణ లేనట్టున్నాడు. అదేదో ఫంక్షన్ ఉండే ఇవాళ పోవచ్చు నాకు తెలిసి. నిన్ననే ఉండే రాజస్థాన్ కాడ ఓ ఫంక్షన్ ఉండే, మరి పోయిండో ఉన్నాడో, తెలంగాణలో ఉన్నాడో లేడో, ముఖ్యమంత్రి లేనట్టే ఉన్నాడు. ఫంక్షన్ పోతాడు, ఇవాళ ఫంక్షన్ ఉండే.